Welcome to Roopa Tailoring. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసుకునేటప్పుడు మనకు మిడిల్ డాట్ అనేది కరెక్ట్గా అయితే రాదండి. ఒకసారి చంక సైడ్ చూడడం కానీ ఫ్రంట్ నెక్ సైడ్ చూడడం. అందుకోసం నేనైతే ఒక టిప్ అయితే చెప్తాను చూడండి. చాలా యూజ్గా మనం ఎలా వేసుకోవాలి చూడండి. ఇలా మనము ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేటివి వేసుకుంటే బ్లౌజ్ అనేది మనం వేసుకున్నప్పుడు ఫ్రంట్ అంటే మిడిల్లో ఉన్న ఆ డాట్ అనేది మనకు కరెక్ట్గా షోల్డర్కి చూస్తూ ఉండాలండి. అప్పుడే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. చూడండి, నేనైతే ఒకటైతే స్టిచ్ చేశాను. అంటే లోతు తీసాను. నేను డాట్స్ అయితే నార్మల్గా సైజ్ బ్లౌజ్కి ఎలా ఉందో అలా పెట్టేసుకున్నా. మీరు కూడా మీ సైజ్ బ్లౌజ్కి ఎలా ఉందో అలా పెట్టేసుకోండి. ఇప్పుడు నేనైతే చూపిస్తానండి. నేను ఆల్రెడీ డాట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇది కొంచెం చెస్ట్ అయితే హెవీ అనేది ఏం లేదండి, నార్మల్. వాళ్ళ సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో నేను అంతవరకే తీసుకున్నాను. ఇలా ఇప్పుడు వీటి కోసం మనమైతే ముందుగా మనం డాట్స్ అయితే పెట్టుకుంటాం కదా, 2 ఇంచెస్గా, 2.5, పావుదొక్క 3 ఇంచులు అనేది మనం మార్కింగ్ చేసుకుంటాం కదా మిడిల్ డాట్కు. మీ సైజ్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత అయితే డాట్ చేసుకోండి. నేనైతే 2 ఇంచులకు అయితే డాట్ ఇచ్చేసానండి. ఇప్పుడు ఈ 2 ఇంచులను చూడండి, ఇలా పట్టుకున్న తర్వాత మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా వంకరగా కుడితే ఏమవుతుందంటే మనకు మిడిల్ డాట్ అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంక సైడ్ చూసినట్టు అనిపించి మనకు బ్లౌజ్ అనేది ఫినిషింగ్ రాదండి. ఇప్పుడు ఏంటి అంటే ఈ మన షోల్డర్ ఉంటుంది కదా, అది సమానంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఫోల్డ్ చేసుకొని కింద డాటును భుజాల పైన ఆ సమానమైనగా చూడండి, భుజాల దగ్గర ఉన్న క్లాత్ను సమానంగా పట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే ఇలా మనం వేసుకున్నప్పుడు కొంచెం క్లాత్ అనేది క్రాస్ అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఒక స్టిచ్ రఫ్ కుట్టు ఇచ్చేసుకొని అప్పుడు సెట్ చేసుకోవాలండి మనం. చూడండి, ఇప్పుడు ఈ డాట్ దగ్గర ఒక చిన్న రఫ్ కుట్టు అయితే ఇచ్చుకోవాలి. ఎందుకు అంటే మన క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది రఫ్ కుట్టు ఇవ్వడం వల్ల. అప్పుడు ఏం చేయాలి, మనం భుజాల దగ్గర 2 క్లాత్లను ఇలా నీట్గా సెట్ చేసుకొని మనం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, నేను చేయితోటి అన్నాను. ఆ విధంగా అనుకొని దానిపై నుంచి స్టిచ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా మిడిల్ డాట్ అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. అది కొత్త వారైనా సరే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా మనకు షోల్డర్కు మిడిల్లో లాగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి నేను కుట్టే విధంగా అయితే చెప్తున్నానండి. మిడిల్ డాట్ వేసుకున్న తర్వాత నేను చంక సైడ్కు క్లాత్ నేను ఇప్పుడు చూపించిన విధంగానే ఫోల్డ్ అయితే చేసుకుంటాను. చేసుకొని దానికి ఎదురుగా వచ్చేలాగా, అంటే మన గ్యాప్ అనేది మన చాయిస్ అండి. మనము ఎంత 1 ఇంచ్ పెట్టుకుంటున్నామో 1.5 ఇంచ్ సైజ్ బ్లౌజ్ని చూసి అయినా సరే పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఈ డాట్ అనేది ఈ విధంగా 2 వేసుకున్న తర్వాతనే నేను ఉక్స్పట్ సైడ్ ఉన్న డాట్ అనేది మిడిల్లో పెట్టేసి వేసుకుంటానండి. ఎప్పుడైనా సరే మీ చాయిస్, మీరు ఎలా అయినా వేసినా పర్లేదు. నాకు ఈ విధంగా వేసుకోవడం అలవాటు కాబట్టి నేను మిడిల్ డాటు, తర్వాత చంక సైడ్ది, తర్వాత ఉక్స్పట్టి పక్కన ఉన్న ఉక్స్పట్టి సైడ్ ఉన్న డాట్ అనేది వేసుకుంటానండి. నాకు ఎప్పుడు ఇదే అలవాటు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, అసలు చాలా షార్ప్గా కూడా ఉంది చూడండి. ఈ విధంగా చిన్న టిప్పు అనేది యూజ్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో అసలు. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. Thank you for watching.